తెలుగు సినీ వినీలాకాశంలో ఆయనో ధృవతార. తెలుగు సినిమాకు తెరవేల్పు. తెలుగు రాజకీయాల్లోనూ ఆయనది సువర్ణాధ్యాయం. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఆయనే నందమూరి తారక రామారావు. తెలుగు వాళ్ళు ముద్దుగా పిలుచుకునే ఎన్టీఓడు. రాజకీయాల్లో అన్నగారు తెలుగువాడి ఔన్నత్యాన్ని విశ్వవ్యాప్తం చేసి కోట్ల మంది హృదయాల్లో చెరగని స్థానాన్ని ఏర్పరచుకున్నారు. 4.5 దశాబ్దాల పాటు తెలుగు సినిమాను ఏలిన తిరుగులేని కథానాయకుడు ఎన్టీ రామారావు. 1923 మే 28న కృష్ణా జిల్లా పామర్రు మండలం నిమ్మకూరులో లక్ష్మయ్య, వెంకటరామమ్మ దంపతులకు జన్మించారు. విద్యాభ్యాసమంతా విజయవాడ, గుంటూరులో సాగింది. చదువుకునే సమయంలోనే నాటకాలు వేస్తూ నటనలో శిక్షణ పొందారు. ఎన్టీఆర్ తెలుగు, తమిళం, హిందీ భాషల్లో కలిపి దాదాపు 400 చిత్రాలలో నటించారు. పలు చిత్రాలను నిర్మించి మరెన్నో చిత్రాలకు దర్శకత్వం వహించారు. పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలలో వైవిధ్యభరితమైన పాత్రలెన్నో పోషించి మెప్పించారు. రాముడు, కృష్ణుడు వంటి పౌరాణిక పాత్రలతో తెలుగువారి హృదయాలలో ఆరాధ్య దైవంగా నిలిచిపోయారు. 20 ఏళ్ల వయసులో మేనమామ కుమార్తె బసవరామ తారకమ్మను పెళ్లి చేసుకున్నారు రామారావు. ఈ దంపతులకు 11 మంది సంతానం. 7 కుమారులు, 4 కుమార్తెలు. ఎన్టీఆర్ కాలేజ్ విద్యార్థిగా ఉన్నప్పుడే ఆస్తి మొత్తం ఏవో కారణాల వల్ల హరించుకుపోయాయట. దీంతో ఆయన ఆ వయసులోనే కుటుంబ భారాన్ని మోయటానికి పాల వ్యాపారం, కిరాణా కొట్టు, తర్వాత ఓ ప్రింటింగ్ ప్రెస్ వంటివి నడిపారట. 1947లో డిగ్రీ పూర్తయ్యాక మద్రాసు సర్వీస్ కమిషన్ పరీక్ష రాస్తే మంగళగిరిలో సబ్ రిజిస్ట్రార్గా ఉద్యోగం లభించింది. అయితే సినిమాలో చేరాలనే కోరికతో ఆ ఉద్యోగంలో 3 వారాల కంటే ఎక్కువ ఉండలేకపోయారు. ప్రముఖ నిర్మాత బిఏ సుబ్బారావు ఎన్టీఆర్ ఫోటోలను ఎల్వి ప్రసాద్ దగ్గర చూసి మద్రాసు పిలిపించుకున్నారు. పల్లెటూరి పిల్ల అనే సినిమాలో కథానాయకుడిగా ఎంపిక చేశారు. దీనికి గాను రామారావుకు 1116 పారితోషికం లభించింది. ఈ సినిమా షూటింగ్ ఆలస్యమవటంతో ఈలోగా మనదేశం అనే సినిమాలో చిన్న వేషం రావటంతో అందులో నటించారు. దీంతో మొదటిసారి కెమెరా ముందు నటించిన సినిమా మనదేశం అయ్యింది. 1949లో వచ్చిన ఈ సినిమాలో ఆయనది పోలీస్ ఇన్స్పెక్టర్ పాత్ర. 1950లో పల్లెటూరి పిల్ల విడుదలైంది. ఈ రెండు సినిమాల తర్వాత ఎన్టీఆర్ తన మకాంను మద్రాసుకు మార్చేశారు. 1000 లైట్స్ ప్రాంతంలో ఓ చిన్న గదిని అద్దెకు తీసుకుని అందులో ఉండేవారు.
1951లో పాతాళ భైరవి, మల్లీశ్వరి, 1952లో పెళ్లి చేసి చూడు ఎన్టీఆర్కు మంచి పేరును తీసుకొచ్చాయి. ప్రతి సినిమాకు నెలకు 500 రూపాయల జీతం, 5,000 పారితోషికం ఇచ్చేవారట. పాతాళ భైరవి ఆ రోజుల్లో 10 కేంద్రాలలో 100 రోజులాడింది. 1956లో విడుదలైన మాయాబజార్కు ఆయన తీసుకున్న 7,500 రూపాయలు అప్పట్లో అదే చాలా ఎక్కువ రెమ్యునరేషన్ అట. 1959లో వచ్చిన భూ కైలాస్లో రావణ బ్రహ్మ పాత్రకు రామారావు ప్రాణప్రతిష్ఠ చేశారు. ఏడాదికి 10 సినిమాల చొప్పున నటిస్తూ వచ్చారు. సినిమాల్లోకొచ్చిన 22 ఏళ్ల పాటు ఆయన పారితోషికం వేలల్లో ఉండగా 1972 నుంచి లక్షల్లో చేరింది. 1977లో విడుదలైన దానవీర శూరకర్ణలో ఎన్టీఆర్ 3 పాత్రల్లో నటిస్తూ స్వయంగా దర్శకత్వం చేశారు. క్రమశిక్షణకు మారుపేరు ఎన్టీఆర్. గంభీరమైన తన స్వరాన్ని కాపాడుకోవటం కోసం ప్రతిరోజు మెరీనా బీచ్లో ప్రాక్టీస్ చేసేవారు. నర్తనశాల సినిమా కోసం 42 ఏళ్ల వయసులో వెంపటి చినసత్యం దగ్గర కూచిపూడి నేర్చుకున్నారు. వృత్తి పట్ల ఆయన నిబద్ధత అటువంటిది. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా బిరుదాంకితుడైన ఎన్టీఆర్ 44 ఏళ్ల సినీ జీవితంలో 13 చారిత్రకాలు, 55 జానపద, 186 సాంఘిక, 44 పౌరాణిక చిత్రాలు చేశారు. 1968లో భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ అవార్డు అందుకున్నారు. రామారావు 1982 మార్చి 29న తెలుగుదేశం పేరుతో రాజకీయ పార్టీని స్థాపించారు. కేవలం 9 నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ ఏకఛత్రాధిపత్యానికి తెరదించి అధికారాన్ని కైవసం చేసుకున్నారు. 3 దఫాలుగా 7 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసి అప్పటి వరకు అత్యధిక కాలం పనిచేసిన ఏకైక సీఎంగా నిలిచారు. 1996 జనవరి 18న 72 ఏళ్ల వయసులో గుండెపోటుతో తుది శ్వాస విడిచారు.